మధ్య మధ్య భారతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని అక్కడ ఆదివాసుల్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి, అక్కడి సంపదను కార్పొరేట్ శక్తులకు, ఆదాని అంబానీలకు అప్పచెప్పడానికి మోడీ అమిత్ షా సర్కార్ ఇవాళ మొత్తం ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల్ని హత్య చేయడమే కాకుండా ఇవాళ నక్సలైట్ల మూసి చూపి ఇవాళ అక్కడి నుండి మొత్తం ఆ మావోయిస్టు పార్టీని లేకుండా చేయాలి, ఆదివాసులకు రక్షణగా ఉన్న ఆదివాసుల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ఇవాళ మావోయిస్టు పార్టీని లేకుండా చేద్దామనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం మొత్తం బార్డర్ లో ఉన్నటువంటి పారామిలిటరీ బలగాలన్నింటినీ కూడా అక్కడ వేల మందిని దించి ఇవాళ హత్యాకాండను కొనసాగిస్తున్నటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఇవాళ దేశంలో కొనసాగుతూ ఉంది. మరి వల్ల శాంతి చర్చలకు శాంతి చర్చలకు మేము అంగీకరిస్తామని చెప్పి ఇవాళ మావోయిస్టు పార్టీ తరఫున స్పష్టంగా తెలియజేసినప్పటికీ కూడా ఇవాళ బేతాకర చేస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా, మొండిగా, దుర్మార్గంగా, రాజ్యాంగ ఆదేశిక సూత్రాలకు భిన్నంగా, ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ హత్యాకాండను నిర్దాక్షిణ్యంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ చూస్తున్నాం. మొన్ననే మే ఇరవై ఒకటో తారీఖు రోజున ఇవాళ మావోయిస్టు పార్టీకి చెందినటువంటి ఇవాళ నంబాల కేశవరావు ఇవాళ ఇవాళ జాతీయ కార్యదర్శిని ఇవాళ బూటకమైన కాంటర్లో కాల్చివేసింది. తనతో పాటు అనేక మందిని కాల్చివేసినటువంటి పరిస్థితి ఇవాళ చూస్తా ఉన్నాం. ఇది దుర్మార్గమైనటువంటి చర్య, ఇది అప్రజాస్వామికమైనటువంటి చర్య, ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్య. అందుకే ఇవాళ దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా ఇవాళ ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, ఇవాళ ప్రజాస్వామ్యంగా చర్చలకు వస్తున్నటువంటి మావోయిస్టు పార్టీని చర్చలకు ఆహ్వానించాలని చెప్పేసి ఇవాళ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అనేక మంది ఇవాళ మేధావులందరూ కూడా ఇవాళ ఇవాళ ఏదైతే నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇవాళ ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా లేఖలు రాస్తాను, విన్నపాలు తెలియజేస్తా ఉన్నారు. కానీ ఇవాళ మోడీ సర్కార్ మార్చి ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు వరకు కటాఫ్ డేట్ పెట్టి మొత్తం లేకుండా మావోయిస్టులు లేకుండా నిర్మూలన చేస్తామని చెప్పేసి ఏదైతే కుట్ర చేస్తున్నదో ఈ కుట్రలు సాగవని, ఈ కుట్రలన్నిటికీ ఇవాళ అంతిమ గీతం పాడాల్సిన రోజు వస్తుందని చెప్పి ఇవాళ ఏ ఎవరైనా సరే ఇవాళ దేశం కోసం, ఇవాళ ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం ఈ దోపిడీ వ్యవస్థ అణిచివేత అణిచివేత నిర్మూలించాలని చెప్పేసి ఇవాళ పోరాటం చేస్తున్నారు, ప్రజల తరపున పోరాటం చేస్తున్నారు, ఇవాళ ప్రజల కోసం పోరాడుతున్నారు, ఇవాళ ప్రశ్నిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఇవాళ నక్సలైట్ల కూర్చోపి ఏదైతే హత్యాకాండ చేస్తున్నావో మోడీ, అమిత్ షా, రేపు రాబోయే కాలంలో ఇవాళ అందరూ కూడా విద్యార్థులు, మేధావులు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఏదైతే మీరు చేస్తున్నటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా, కుట్రలకు వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా, పూటకు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా మీరు ఖచ్చితంగా ఇవాళ చర్చలు జరిపేంత వరకు కూడా ఈ ఐక్య పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి.
ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు ఇవాళ అన్ని పక్కన పెట్టి ఒక బీజేపీ తప్ప మొత్తం అన్ని పార్టీలు కూడా ఇవాళ ఒక వేదికపైకి వచ్చి ఇవాళ నినదిస్తున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నువ్వు కనుక కనుక శాంతి చర్చలు జరపకపోతే మరొక ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.